అందరికీ నమస్కారం అండి. మాకైతే బోనాలు ఉన్నాయని చెప్పిన కదా, ఇక్కడనైతే ఇంట్లో బోనం అయిపోయింది, మా గుడికాడ కూడా బోనం అయిపోయింది, మా ఊళ్ళో గుడికాడ. ఇక ఇక్కడ గుట్ట మల్లన్న స్వామి గుడికి అయితే వచ్చినాం. గుట్ట మల్లన్న ఉంటుంది, తంగళ్ళ మల్లన్న ఉంటుంది. అక్కడ కూడా బోనాలు చాలా అంటే చాలా మంది పోసుకుంటారు, మేము కూడా పోసుకుంటాం. కానీ ఈసారి అయితే మాకు వీలు కాలే, ఇక కొబ్బరికాయలైనా కొట్టేసి వెళ్దామని ఇక్కడ గుట్ట మల్లన్న స్వామి దగ్గరికి అయితే వచ్చినాం. పొద్దున్నే వచ్చినామండి. ఇక నేను బంతిపూల దండ తీసుకొచ్చిన, మా ఏరాలు కొన్ని పూలు ఉంటాయి వాళ్ళ ఇంటికాడ కూడా కొన్ని తీసుకొచ్చి కూర్చోమన్నాక గుచ్చింది, దండ అయితే రెడీ చేసి ఉంచింది. ఇక మేమైతే కొంచెం బెల్లం కొబ్బరికాయలు దండ తీసుకొని వచ్చినాం. ఇక్కడ దండ కడతాను నేనైతే. ఇక మా ఆయన అయితే ఈరోజు డ్యూటీ ఉంది కానీ డ్యూటీకి వెళ్ళలే. మనం బోనం పోయకున్నా సరే కానీ మనం మల్లన్న దేవుని దగ్గరికి అయితే గుట్టకాడికి అయితే వెళ్దాం, కంపల్సరీగా వెళ్ళి కొబ్బరికాయలైనా కొట్టేసి వద్దామని అన్నాడు. ఇక అన్నాకనైతే మేమైతే వచ్చినాం ఇక్కడికి. మా పిల్లలకైతే ఇక్కడికి వచ్చాడంటే చాలా ఇష్టం పాపం. కానీ ఇక వాళ్ళు స్కూల్కి వెళ్ళారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళినాక ఇక మేమైతే వచ్చినాం. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది గుట్ట. ఎక్కడైతే మా ఆయన అయితే టకా టకా ఎక్కేసిండు గుట్ట, కానీ నాకైతే అస్సలు మస్తు దమ్మచుడు గుట్ట ఎక్కేసరికి అయితే. చాలా బాగా ముసలోళ్ళు కూడా వస్తారు. ఇక్కడ పెద్ద మనిషి చూస్తారా, తను కూడా ఎక్కి వచ్చిండు గుట్ట. కానీ నాకైతే అస్సలు మస్తు దమ్మచుడు మోసచ్చుడు. ఇక మా ఆయన టకాటాకి ఎక్కిండు కానీ నేను మెల్లగా ఆకుంటా ఆకుంటా ఎక్కిన. ఈ మీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి, మాకు కూడా గుట్ట మల్లన్న తెలుసు, మేము కూడా వచ్చి ఇక్కడ బోనాలు పోసుకుంటాం అని అయితే కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. ప్రతిసారి వస్తాం ఇక్కడికి. మేము బోనం పోయకున్నా కానీ మా ఆయన నేనైతే ఇద్దరం వచ్చి కంపల్సరీగా కొబ్బరికాయ అయితే కొట్టేసి వెళ్తాం. పోయినసారి కూడా వచ్చి కొబ్బరికాయలు కొట్టినాం. పోయినసారి పోసుకోలే మేము బోనం, ఈసారి కూడా పోసుకోలే. ఇక మా ఇంట్లో వాళ్ళ అత్తమ్మ వాళ్ళు, ఏరాలు వాళ్ళు అందరు ఉంటారు కదా, అందరికైతే మాకు వీలు కాదు. ఇక ఒక్కొక్కసారి అయితే ఇలానే జరిగిపోతుంటుంది. ఇక కానీ ముందుకైతే కంపల్సరీగా అత్తమ్మ వాళ్ళ ఏరాలు వాళ్ళకి అందరికీ చెప్పి ఇక వాళ్ళు రాకున్నా కూడా మేమైతే బండి మీద అన్ని సామాన్లు తీసుకొని వచ్చి అయితే బోనం పోసుకుందాం అనుకుంటున్నాం. ఇక దా ఆ దేవుడైతే ఏం చేస్తాడో చూద్దాం. మేమైతే అలా అనుకుంటున్నాం, బోనం అయితే కంపల్సరీగా పోద్దామని అయితే. ఇక ప్రతిసారి అయితే ఇక్కడికైతే వచ్చి కొబ్బరికాయలైనా కొట్టేసి వెళ్తాం బోనం పోయకున్నా కూడా. చాలా అంటే చాలా మంది ఎక్కడెక్కడ నుంచో వచ్చి చాలా మంది వండుకుంటారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే ఎవరైనా కానీ తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మేమైతే ప్రతిసారి వస్తాం ఇక్కడికి, వచ్చి కొబ్బరికాయలు అయితే కొట్టేసి వెళ్తాం. ఇక బోనం పోయకుండా మరీ మరీ ఎందుకు చెప్తాను అక్క అనుకోకుర్రి. మాకైతే పెళ్ళి ఫిక్స్ అయినాకనైతే ఫస్ట్ అయితే మేము కలుసుకున్నది అయితే ఇక్కడనే గుట్ట దగ్గర. మా ఆయన నేను, ఈ అత్తమ్మ వాళ్ళు అయితే బోనం పోసుకుంటారని ఫోన్ చేసి చెప్పిర్రు రమ్మని. ఇక చెప్పినాకనైతే మా మమ్మీ నేనైతే ఇద్దరం వచ్చినాం. వచ్చినాక ఇక మా ఆయన అయితే ఇక్కడికి తీసుకొచ్చిండు గుట్ట కాడికి. మాకైతే ఫస్ట్ టైం అదే తెలుసుడు. మేము కూడా దగ్గరనే మాకు కూడా, కానీ ఈ గుట్ట మల్లన్న అంటే మాకు కూడా తెలియదు. మేము ఇంట్లో అమ్మ వాళ్ళు ఇంట్లో పోసుకుంటారు బోనం అంతే. ఇటు సైడ్ అయితే మాకు కూడా తెలియదు, అదే ఫస్ట్ టైం చూసుడు ఇక్కడికైతే వచ్చినాం. అందుకే ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే మేము ప్రతి సంవత్సరం గుట్టకాడికి వెళ్ళి అయితే కొబ్బరికాయలు అయితే కొడతాం. ఇదైతే మరవమండి, ఫస్ట్ కలుసుకున్నది మేము ఇక్కడనే. ఇక మా ఆయన అయితే కొన్ని ఫోటోలు దిగుతా అన్నాడు, ఇక్కడనైతే దిగుతాండు చూడండి ఫోటోలు. కింద చూస్తారా ఎంత మంచిగా ఉందో, కింద మొత్తం నీలగిరి తోట ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ.
ఇదైతే వెనక సైడు ఈ గుట్ట మధ్యలో ఉంటుంది. అటు నుంచి ఎక్కచ్చు, ఇప్పుడు మా ఆయన చూపెడతాడు, అటు నుంచి ఎక్కచ్చు, ఇటు ముందు నుంచి ఎక్కచ్చు. ఇటైతే మెట్లు ఉన్నాయి, ఇక అటు మెట్లు ఉండయి, అట్టుగానే ఎక్కచ్చు. ఇక ఇక్కడ వీళ్ళు చూస్తారా పెద్ద మనుషులు ఎంత బాగా వస్తారో. ఈ అమ్మనైతే మంచిగా నవ్వుకుంటూ ఎక్కుతుంది గుట్ట. ఇక ఈ అమ్మ కట్టె పట్టుకొని వస్తుంది. ఇంత పెద్ద మనుషులు ఎక్కుతారు కానీ నాకైతే మస్తు దమ్మచ్చింది. ఇక తినైతే ఇంకా సామాన్లు పట్టుకొని కూడా ఎక్కుతుంది మంచిగా. చూడండి అమ్మ వీడియో నేను తీస్తా అంటే తీయి తీయి వీడియో తీయి అంటుంది అమ్మనైతే. చక్కగా వెళ్తుంది చూడండి మంచిగా. ఇక కొందరైతే పైన పోసుకుంటారు బోనాలు, కొంతమంది అయితే కింద పోసుకుంటారు. ఇక వీళ్ళైతే పైకే సామాన్ పట్టుకొని పోతారు, పైన పోసుకుంటారు. ఇక వాళ్ళైతే చాలా మంది అయితే పైన పోస్తారు, ఎక్కడో కొంతమంది అయితే కింద పోస్తారు. ఇక వీళ్ళైతే పసుపు కుంకుమ ఇక కడపలకైతే ఇలా మెట్లకైతే పెట్టుకుంటా చక్కగా వెళ్తారు చూడండి. ఇక పిల్లలు కూడా హుషారుగా ఎంత చక్కగా వెళ్తారు, మంచిగా ఎక్కుతారు. మెట్లు అయితే కొన్ని కొన్నే ఉన్నాయండి మెట్లు, పైన వరకు గట్టలే, ఒక సగం అన్ని ఉంటాయి ఈ మెట్లు అయితే. ఇక తిను కూడా చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటా వెళ్తుంది. ఇక్కడ చూడండి ఒకళ్ళైతే బోనాలు కూడా అయిపోతున్నాయి. వీళ్ళు చాలా పొద్దున వచ్చినట్టున్నారు, బోనాలు కూడా ఉడుకుతున్నాయి. ఇక నేను దగ్గరికి వెళ్ళి వీడియో తీయలే కానీ దూరం నుంచే తీసిన. ఇక మా ఆయన అయితే మళ్ళీ తిట్ల దుకాణం పెడతాడు ఇక నేను వీడియో తీస్తాను అని చూస్తానైతే. ఇక తనైతే ముందు వెళ్తాడు, నేను మెల్లగా వీడియో తీసుకుంటా ఆక్కుంటా ఆక్కుంటా మెల్లగా వెళ్తాను. ఇక తను చూస్తానైతే నన్ను మళ్ళీ తిడతాడు. ఇక ఇంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానబ్బా.